పది రెట్లు పది రెట్లు వడ్డీతో వడ్డీతో సహా ఇస్తా. నా బిడ్డలు ఉసురు ఖచ్చితంగా తగ్గుతుందండి. ఎనిమిది నెలల నుంచి ఇదేనా కక్ష ఉంటది? మరి ఇంత ఘోరంగానా? మనుషుల్ని చంపేంతలాగా మానసికంగా చచ్చిపోతున్నామండి పసి పిల్లలతోటి. గవర్నమెంట్ ఇదేనా అండి? గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ అండి? ఏం చెప్పారు అసలు? కనీసం ఐదు నిమిషాలు కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు? ఏది ఇన్ఫర్మేషన్ లేదండి. అక్కడి నుంచి గేట్ నుంచి బయటికి రాగానే కనీసం నా హస్బెండ్ చేతిని కూడా పట్టుకోనియకుండా లాక్కెళ్ళిపోతున్నారు. ఏ కేసులో నాకు ఇంటిమేషన్ లేదండి. ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఏ స్టేషన్ కి తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక్క ఒక్క విషయం కూడా మాకు చెప్పకుండా ఇన్ఫర్మేషన్ లేకుండా తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తున్నాను. ఇప్పటికే ఎనిమిది నెలల నుంచి చేస్తున్నాను. ఇంకెన్ని రోజులు పెడతారో, ఇంకెన్ని కేసులు పెడతారో పెట్టుకోండి. మాకన్నిటికీ మా జగనన్న ఉన్నాడు. మా జగనన్న ఖచ్చితంగా మా కోసం నిలబడతాడు, చూసుకుంటాడు సార్.